ఇవాళ పోయి అదేదో మాట్లాడిండు sub critical super critical technology గురించి. భారతదేశంలో ఇవాళ అన్ని రాష్ట్రాలలో ఇంకా సబ్ క్రిటికల్ టెక్నాలజీతో నడుస్తున్న విద్యుత్ యూనిట్లు ఉన్నాయి, ఇంకా కూడా నిర్మాణంలో ఉన్నాయి కొన్ని. దాదాపు పదహారు రాష్ట్రాలలో ఇంకా ఈ సబ్ క్రిటికల్ టెక్నాలజీతో నడుస్తున్న ప్రాజెక్టులు ఉన్నాయి. దాదాపుగా ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది ప్రాజెక్టులు సబ్ క్రిటికల్ టెక్నాలజీతోని రెండు వేల పద్నాలుగు తర్వాత పూర్తయి నడుస్తున్నాయి, ఇంకా నిర్మాణం చేసుకుంటున్నాయి. ముప్పై తొమ్మిది ఒకటి కాదు రెండు కాదు, భారతదేశంలో ఉండే సగం రాష్ట్రాలలో ఇప్పటికీ సబ్ క్రిటికల్తో నడుస్తున్నాయి. ఈ రాష్ట్రంలో కూడా ఉన్నాయి సబ్ క్రిటికల్ టెక్నాలజీతో నడుస్తున్న ప్లాంట్లు. దానికి ఏదో పోయింది, ఏదో అయింది, అప్పులు అయినాయి. అసలు ఒక మాట చెప్పాలంటే మీరు ఇయ్యని కరెంటుకి అప్పు తెచ్చిండ్రు. రెండు వేల పద్నాలుగులో ఆనాటికి మీరు చేసిన అప్పు ఇరవై రెండు వేల కోట్లు, మీరు ఇచ్చిన కరెంటు మూడు నుంచి నాలుగు గంటలు. ఇవాళ అప్పు అప్పు అని మాట్లాడుతున్నారు. అసలు మీరు తెచ్చిన అప్పు, మీరు తెచ్చిన ఇరవై రెండు వేల కోట్ల అప్పు ఇప్పటి వరకు లెక్కేసుకుంటే అరవై ఎనిమిది వేల కోట్లు అయింది. ఐదు ఏళ్ళకి డబ్బులు వేస్తే కూడా ఇరవై రెండు వేలు నలభై నాలుగు వేలు అయింది, నలభై నాలుగు ఇప్పుడు ఎనభై ఎనిమిది అవుతుంది. ఎవరిని అడిగినా ఏ సాధారణమైన బ్యాంకర్ని అడిగినా చెప్తాడు, సాధారణమైన రైతుని అడిగినా చెప్తాడు, అప్పు తెచ్చిన వాళ్ళు ఎవరు అడిగినా చెప్తారు. రైతు అప్పు చేసుకుంటున్నాడు, ఉద్యోగి ఇల్లు కట్టుకోవడానికి అప్పు చేసుకుంటున్నాడు. మామూలుగా రోజువారీ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు కూడా పొద్దున అప్పు తెచ్చుకొని సాయంత్రం తీర్చుకుంటున్నారు. అది కూడా తెలియనట్టు నటిస్తున్నారు. పొద్దున తొంభై రూపాయలు తెచ్చుకొని వస్తువులు కొనుక్కొచ్చుకొని లేదా కూరగాయలు కొనుక్కొచ్చుకొని పళ్ళు కొనుక్కొచ్చుకొని సాయంత్రం పూట వంద రూపాయలు కట్టొస్తున్నారు. దాంతో వాళ్ళ బతుకు ఎలా తీసుకుంటున్నారు ప్రజలు.
ఉద్యోగస్తులు ఉంటే ఇది ఉన్న ఆదాయం చూపించి అప్పు తెచ్చుకొని ఇల్లు కట్టుకొని తీసుకుంటున్నారు. మామూలు వాహనాలు కొనుక్కోవాలనుకున్న వాళ్ళు వాటి వరకు వరకు ఆటోలు కొనుక్కునే వాళ్ళు వాళ్ళు కావచ్చు, ట్రాక్టర్లు, లారీలు, డీసీఎంలు, ఇతర కార్లు కొనుక్కునే వాళ్ళు కావచ్చు, కిరాయిలు నడపడానికి లక్ష రెండు లక్షలు, ఇరవై వేలు, ముప్పై వేలు, యాభై వేలు మార్జిన్ మనీ పెట్టి మిగతాది అప్పు తెచ్చుకొని నడుపుకొని తీర్చుకుంటున్నారు. ఇంత సాధారణమైన విషయం ఇది. నవ్వుకుంటున్నారు మీరు మాట్లాడే మాటలు విని ప్రజలు. అప్పుల గురించి మీరు మాట్లాడుతుంటే తప్పించుకోవడానికి మీరు మాట్లాడుతున్నారు అనే విషయం ప్రజలు గమనించి ఇప్పటికే గ్రహించారు. సాధారణమైన విషయం. ఒక గృహిణి కూడా ఇంట్లో సమయానికి అందుబాటులో లేకపోతే ఉప్పు, పప్పు, చక్కెర, కారం పక్కింట్లో కూడా అప్పు తెచ్చుకుంటారు. ఇంత సాధారణమైన విషయం ఇది. కానీ ప్రపంచంలో ఎక్కడైనా జరగలేదు, ఒక్క తెలంగాణ ప్రభుత్వమే చేసింది, కేసీఆర్ ప్రభుత్వమే చేసింది అని చెప్పి ఇరవై రోజులుగా అదే పనిగా పాటపాడుకుంటూ తప్పించుకోవాలనుకుంటున్నారు. ఆ మీకు చేత కాకపోతే అప్పించిన సంస్థలకి అప్పచెప్పండి, నడుపుకోవడానికి వాళ్ళు కూడా రెడీ ఉంటారు బ్రహ్మాండంగా, సంతోషంగా. ఎందుకంటే ఆయన తీసుకొని నిర్మించిన ధర ఇవాళ వాటి స్థిరాస్తి ధర చాలా పెరిగిపోయింది. ప్రభుత్వ సంస్థలే, ఆర్ఈసీలు, పిఎఫ్సీలు బ్రహ్మాండంగా వాళ్ళకి సంతోషం. ఇంత సోయి లేకుండా, ఇంత తెలివి లేకుండా ఏదో తప్పించుకుందాం, ప్రజలు అడుగుతారు, రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంట్ అడుగుతారు, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇవ్వాల్సి ఉంది. మొదలైంది అప్పుడే మీ భాగవతం మాట్లాడుకుంటున్నారు ప్రజలు. కాంగ్రెస్ వచ్చింది, కరెంటు కథ మొదలైంది అని అప్పుడే మాట్లాడుకుంటున్నారు. ఎందుకు ఇంకెన్ని రోజులు అబద్ధాలు చెప్పాలని చూస్తారు? అబద్ధాలు చెప్పి బతుకు ఎలాద్దాం అనుకుంటున్నారు. చెప్పాం కదా, చర్చ చేసినాం కదా, మీరు ఇచ్చిన శ్వేతపత్రం పైనే ఏదో సబ్ క్రిటికల్ టెక్నాలజీ ఏదో ప్రపంచం ఆగిపోయింది, దేశంలో ఎందుకు ప్రపంచం అంతా వాడుతున్నది సబ్ క్రిటికల్ టెక్నాలజీ.
ఈ మధ్యనే కదా కొత్త రూల్స్ తెచ్చుకుంది, కొత్తగా మార్చుకుంటున్నది. ఏం చెప్పింది చట్టంలో? పాతని సబ్ క్రిటికల్ టెక్నాలజీలో నిర్మాణం అయితే వాటి సమయం అయిపోతే మళ్ళీ పెట్టొద్దు, కొత్తగా పెట్టుకోండి, కొత్తగా పెట్టేటప్పుడు సూపర్ క్రిటికల్ పెట్టండి. రెండు వేల పదిహేడు లోపల పూర్తి చేయగలిగి ఉంటే సబ్ క్రిటికల్ పూర్తి చేసుకోండి, చట్టంలో ఉంది. దాని ప్రకారమే వాళ్ళు వాళ్ళు రెండు వేల పదిహేడు మార్చి లోపల మేము ఇస్తామన్నారు కాబట్టి మనం తీసుకున్నాం. ఈ విషయం అసెంబ్లీలోనే చర్చ చేసి మీకు చాలా సందర్భాల్లో మీ జ్ఞానోదయం కలిగించిన. ఆనాడు ప్రతిపక్షంగా సరిపోలేదంటే పాలపక్షంగా వచ్చినాక కూడా అర్థమయ్యేటట్టు చెప్పినాం. ఇంకా మాకు అర్థం కాలేదు, అందులో ఏందో ఉంది భూతం దయ్యం, మాకు అర్థం కావట్లేదు అంటే అది మీ చేతకంతనం. అర్థం కాకపోవడం మీ తప్పు, మాది కాదు. ప్రజలకు అర్థమైంది ఇరవై నాలుగు గంటల కరెంటు కేవలం కేసీఆర్ వల్ల వచ్చింది అని. దాన్ని నిలబెడతారా పెట్టలేరా అర్థం. మాకు ఏంది మాకు ఏంది అని ఉరుకొచ్చి మేము మీకు ఎట్లా ఉందనుకోలే గట్ల ఉందనుకున్నాం. ఒక ఆయన లంక బిందులు అనుకొని వచ్చామంటాడు, ఒక ఆయన ఇంకోటి ఉందనుకొని వచ్చినట్టు, ఒక ఆయన ఇంకోటి ఉందనుకొని వచ్చిన అంటాడు. అరే మేము ఏం చేయాలి పోయి ఏం కనబడతలేదు ఒక ఆయన అంటుండట. ఉంటాయి లంక బిందెలు. ఏ రాష్ట్రంలో ఉన్నాయి, ఏ దేశంలో ఉన్నాయి? ఎన్నడానికి మీరు వెళ్ళిన రాజస్థాన్లో ఎన్ని లంక బిందెలు ఇచ్చిపోయారు ఇప్పుడు వచ్చిన ప్రభుత్వానికి? ఈ ఛత్తీస్గఢ్లో ఎన్ని లంక బిందెలు ఇచ్చారు? కర్ణాటకలో ఎన్ని ఉన్నాయి? ఎన్ని గంటలు కరెంట్ ఇస్తున్నారు?